Hi hello viewers, welcome back to the my channel village pilla 24. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో అయితే మేము బియ్యం వడియాలు అయితే పెడతా ఉన్నాము. సో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, మేము ఎలా పెడతాము, ప్రాసెస్ ఏంటి అనేది మొత్తం అయితే ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని అయితే వాచ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ అయితే చూడండి, ఒక 5 kgs పెద్ద డబర అయితే తీసుకొని దాంట్లో వాటర్ అయితే వేసేసాను. కొంచెం తక్కువ ఫుల్ అయితే వేసేసి వాటర్ దాంట్లో ఒక కప్పు సగ్గు బియ్యాన్ని అయితే వేసాను. వేసేసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా ఇదైతే బియ్యం పిండి ఫ్రెండ్స్. బియ్యం పిండి అయితే వాటర్ పోసుకొని కలుపుకుంటా ఉన్నాము. ఈ బియ్యం పిండి వచ్చేసి ఫస్ట్ మనం బియ్యాన్ని అయితే వాష్ చేసేసి ఎండలో ఆరబెట్టి ఇంకా మిషన్కి అయితే తీసుకెళ్ళి పిండిని అయితే ఆడించుకొని వచ్చేయాలి. ఈ విధంగా ఆడించుకొచ్చిన పిండిని అయితే మేము 3 kgs పిండి అయితే ఆడించుకొని వచ్చాం. దీంట్లో హాఫ్ అయితే వేసాం ఫ్రెండ్స్ ఈరోజు. ఇంకా హాఫ్ పిండి అయితే రేపు వేస్తాం వడియాలు. ఇంకా హాఫ్ పిండి అయితే వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని అయితే లుండలు కట్టకుండా బాగా కలిపేస్తూ ఉంది మా అమ్మ జారుగా. ఈ విధంగా పిండిని అయితే కలిపేసి పక్కన అయితే పెట్టుకోవాలి. మా అమ్మ అయితే ఎప్పుడు ఎండాకాలం స్టార్టింగ్లోనే పెట్టేసేది వడియాలు. ఇయర్ అయితే లాస్ట్లో అయితే పెడతా ఉంది ఫ్రెండ్స్. ఇంకా ప్రాసెస్ని అయితే మొత్తం చూడండి మీరు. ఇంకా ఇక్కడైతే నేను ప్లేట్ అయితే తీసి ఒకసారి అయితే కలుపుతూ ఉన్నాను. అమ్మ అయితే కలపమన్నది ఒకసారి ప్లేట్ తీసేసి, అందుకోసం ఇంకా కింద పైన అయితే బాగా కలుపుతూ ఉన్నాను. సగ్గు బియ్యం అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ అయితే ఆ వాటర్లోనే కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి. చూడండి నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు మనం జీలకర్ర వేసుకొని బాగా కలిపేయాలి. కలిపేసి దానిపైన మూత అయితే పెట్టేయాలి ఫ్రెండ్స్. ఇంకా జీలకర్ర వేసిన తర్వాత సాల్ట్ కూడా వేసేయాలి. నేను సాల్ట్ వేసినప్పుడు వీడియో అయితే తీయలేదు ఫ్రెండ్స్, మర్చిపోయాను. సో మీరైతే సాల్ట్, రాళ్ళ ఉప్పు ఏదో ఒకటి అయితే వేసుకోండి. ఇంకా కాసేపు తర్వాత మళ్ళీ అయితే నేను ప్లేట్ అయితే తీస్తూ ఉన్నాను చూడండి. కాలుతూ ఉందని చెంచా అయితే తీసుకొని చెంచాతో తీస్తూ ఉన్నాను ప్లేట్. ఈ విధంగా ప్లేట్ అయితే తీసి మళ్ళీ అయితే బాగా కలుపుతూ ఉన్నాను. ఇంకా వాటర్ అయితే చూడండి బాగా పొగలు అయితే వస్తున్నాయి కదా.
పొంగొచ్చేసింది. ఈ విధంగా పొంగొచ్చిన తర్వాత దీంట్లో మనం ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. ఎక్కువ కారం కారంగా వడియాలు ఇష్టపడే వాళ్ళైతే కారం ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ కారం అయితే వేసుకోండి. ఇక్కడ మేమైతే 1.5 కేజీ బియ్యం పిండితో అయితే వడియాలు చేస్తున్నాం కదా, దానికోసం 4 టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసేసాము. వేసేసి బాగా కలుపుకుంటూ ఉన్నాం ఫ్రెండ్స్. ఈ విధంగా కలిపేసిన తర్వాత మనం బియ్యం పిండి అయితే ముందే కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని అయితే వేసుకుంటూ బాగా కలుపుకుంటూ ఉండాలి. వేస్తూ కలిపేయాలి ఫ్రెండ్స్, లేకుంటే లొండలు అయితే కట్టేస్తుంది. సో ఈ విధంగా బాగా కలపాలి పిండిని. పిండిని అయితే ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. బాగా ఉడకాలి పిండి అయితే. సగ్గుబియ్యం వేస్తే టేస్ట్ బాగుంటుందని అమ్మ అయితే సగ్గుబియ్యం యూస్ చేసింది. ఇంకా రేపైతే ఈరోజైతే వైట్ కలర్ వడియాలు అయితే వేసుకుంటూ ఉన్నాం, రేపైతే ఆరెంజ్ కలర్ వడియాలు అయితే వేసుకుంటాం ఫ్రెండ్స్. ప్రాసెస్ అయితే సేమ్, దాంట్లో అయితే food కలర్ యూస్ చేస్తాము అంతే. ఇంకా ఆరెంజ్ కలర్ ఒకరోజు, ఇంకొక రోజు అయితే ఇంకా గ్రీన్ కలర్, అలా మనకు ఏ కలర్ వడియాలు కావాలంటే ఆ కలర్ అయితే మనం యూస్ చేసి ఇంకా పిండిని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇంకా మిద్ది పైన అయితే అమ్మ లైట్గా అలా చిమ్మేస్తూ ఉంది. ఆల్రెడీ నిన్నైతే మిద్దంతా చిమ్మేశాను వడియాలు వేయడానికి. ఈరోజు లైట్గా అలా అలా అయితే అమ్మ చిమ్మేసింది. చిమ్మేసిన తర్వాత ఒక బకెట్లో మనం ఒక శారీ అయితే తీసుకొని బాగా వాటర్లో ముంచేసి మనం ఇలా కింద అయితే వేసుకోవాలి శారీని. చూడండి, కిందైనా వేసుకోవచ్చు, లేకుంటే మంచాలన్నా పెట్టి మంచాల పైన శారీ వేసి ఇంకా వడియాలు అయితే పెట్టుకోవచ్చు. మనకు ఏ విధంగా వీలుంటే ఆ విధంగా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఎంతమంది వడియాలు వేసుకున్నారు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఎంతమందికి ఇష్టం ఈ వడియాలు. ఇంకా ఇక్కడైతే చూడండి రెడీ అయిపోయింది వడియాల పిండి అయితే. మేమైతే పైకి తీసుకెళ్ళిపోతున్నాం. మా బాబు అయితే చూడండి రెడీగా ఉన్నాడు. చెంచాలు అయితే తీసుకొని వాడు పెడతాడంట వడియాలు. నేనైతే ఒక పెద్ద చెంచానైతే తీసుకొని ఇంకా వాష్ చేసి వడియాలు అయితే పెడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. నాకు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి ఈ విధంగా వడియాలు పెట్టడం అంటే.
మా అమ్మ అయితే ఎవ్రీ ఇయర్ వడియాలు అయితే పెడుతుంది. మా చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం. మా అమ్మ అయితే ఎవ్రీ ఇయర్ ఈ సమ్మర్లో అయితే వడియాలు పెడుతూ ఉంటుంది. ఇంకా ఈరోజు అయితే ఎండ ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్, అందువల్ల ఇంకా అమ్మ అయితే ఈరోజు వడియాలు అయితే పెట్టేస్తుంది. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ వడియాలు అయితే. ఇంకా నేనైతే అలసందల వడియాలు కూడా పెట్టమ్మా అని చెప్తా ఉన్నాను. రేపు టౌన్కి వెళ్ళి అలసందలు అయితే తీసుకొస్తాను, అవి కూడా పెట్టు అంటే సరే తీసుకురా పెడతాను అని చెప్పింది. ఇంకా రేపైతే వెళ్ళాలి ఫ్రెండ్స్ నేను టౌన్కి. ఆ వడియాలు పెట్టేటప్పుడు కూడా ఎలా పెడుతుంది అనేది నేను వీడియో అయితే తీసి పెడతాను. ఖచ్చితంగా మీరైతే నా వీడియోస్ చూడాలనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నేను మా అమ్మ ఇద్దరం అయితే ఫాస్ట్గా వడియాలు అయితే పెట్టేస్తూ ఉన్నాము. వడియాలు పెట్టేసిన తర్వాత ఇంకా కోతులు రాకుండా మనమైతే కూర్చొని ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా నేను పైన చూస్తూ ఉంటే అమ్మ అయితే కింద వెళ్ళి వంట చేసుకుంటుంది. మా ఊర్లో కోతులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇప్పుడు వడియాలు పెడతా ఉన్నా కూడా కోతులు అయితే చూస్తూ ఉన్నాయి. ఇంకా వాటిని అయితే తరుముతూ మేము వడియాలు అయితే పెడతా ఉన్నాము. ఇక్కడ చూడండి మా బాబు పెడతా ఉన్నాడు వడియాలు. ఈ వీడియో వచ్చేసి మా బాబు తీసాడు. వడియాలు పెట్టేటప్పుడు వీడియో తినానా అంటే ఇంకా బాబు అయితే వీడియో తీసాడు. చూడండి, ఫస్ట్ అయితే సగం అయితే వేసుకొచ్చింది అమ్మ ఒక డబర్లో ఈ వడియాల పిండిని. కొంచెం అయితే కింద పెట్టేసింది, ఆ పిండి కూడా తీసుకొచ్చేసింది ఫ్రెండ్స్. కొంచెం గట్టిగా అయిపోయిందని మళ్ళీ వాటర్ అయితే హీట్ చేసి దాంట్లో అయితే కలిపేసింది. ఈ విధంగా పిండి గట్టిగా అయిపోతే కొంచెం వాటర్ని అయితే హీట్ చేసి దాంట్లో వేసి మిక్స్ చేసేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. పిండి అయితే జారుగా అయిపోద్ది. మళ్ళీ అయితే మనం వడియాలు పెట్టుకోవచ్చు. ఇంకా నేను అమ్మ పెడుతున్నాం కదా, అందుకోసం అమ్మ అయితే ఒక డబర్లో వేసుకొని పోయింది. నాకైతే ఒక డబర్ అయితే పెట్టేసింది ఫ్రెండ్స్ నేను వేయడానికి. ఇంకా ఈ విధంగా అయితే ఇద్దరం అయితే వడియాలు వేస్తూ ఉన్నాము. నెక్స్ట్ అయితే ఇవి ఆరిపోయిన తర్వాత నేనైతే ఇంకొక వీడియో కూడా తీసి పెడతాను ఫ్రెండ్స్. ఆరిపోయిన తర్వాత మనం ఎలా స్టోర్ చేసుకుంటాము ఈ వడియాలని తీసి అనేది ఇంకొక వీడియో అయితే తీసి పెడతాను. ఇప్పటికైతే వీడియో లెంత్ అయిపోతుందని నేను వడియాలు వేసే వరకు అయితే తీస్తూ ఉన్నాను.
ఇంకా కొంచెం తక్కువ శారీ ఫుల్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్ వడియాలు అయితే. మనకు 1.5 కేజీ పిండి అయితే వేసాము. 1.5 కేజీకి అయితే ఒక శారీకి కొంచెం తక్కువ అయితే వచ్చాయి మాకు వడియాలు. సో చూడండి, నేనైతే చూపించేస్తూ ఉన్నాను. ఇంకా లాస్ట్లో అయితే కొంచెం కింద మిగిలి ఉంటే మా అమ్మ చేత్తో అయితే తీసి చేత్తో పెట్టేస్తూ ఉంది. ఇక్కడ చూడండి, నేనైతే బాబుకి తిను బాగుంటుంది అంటే సరే తినిపి అని అమ్మకు చెప్పాడు. అమ్మ అయితే బాబుకు కొంచెం పిండి అయితే తినిపించింది. మేము కూడా తినేవాళ్ళం ఫ్రెండ్స్ ఇది చిన్నప్పుడు ఈ పిండి. ఈరోజు కూడా తిన్నాను, టేస్ట్ అయితే బాగుంది తినడానికి. అమ్మ అయితే ఎక్కువ తినకూడదు ఈ పిండి అంటా ఉంటే సరే అని కొంచెం తిన్నాము నేను బాబు. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ చూడాలనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. ఇంకా ఈ వీడియో అయితే ఎండ్ చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ వీడియోలో ఈ వడియాలు తీసేది, ఇంకా స్టోర్ చేసుకోవడం, ఇంకా రేపు వడియాలు పెడతాం కదా అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. అంతే friends, bye bye. Please subscribe, support me. Thanks for watching. Tata.